ఇప్పుడే బలహీన వర్గాల రిజర్వేషన్ల పైన సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ గవర్నమెంట్ వేస్తే కొట్టివేసి మరొకసారి రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి సర్కారుకు చెంప చెల్లు అనిపించింది. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగం ప్రకారం ముఖ్యమంత్రి పదవి చేపట్టి రాజ్యాంగం తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఒకసారి జీవోల పేరుతోటి, ఆర్డినెన్స్ల పేరుతోటి ఈ డ్రామాలు ఆడుతూ ఉంటే మరొకసారి సుప్రీంకోర్టుకు వెళ్ళి మేమేదో బీసీల కోసం చేస్తున్నామని ఆలోచన చేస్తే అట్లా నడవదు, చట్టం ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి ఇలా బీసీ రిజర్వేషన్ల మీద మీరు వేసినటువంటి అసంబద్ధమైన స్పెషల్ లీవ్ పిటిషన్ని కొట్టివేసిందంటే ఒక్కసారి రేవంత్ రెడ్డి సర్కారు బీసీలను ఏ విధంగా మోసం చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. నాకు అనిపిస్తూ ఉంది, చిరంజీవి సినిమా ఠాగూర్ సినిమా ఉంటుంది. ఠాగూర్ సినిమాలో పేషెంట్ ఆల్రెడీ చచ్చిపోతాడు, కానీ అక్కడ పైసల పేరుతోటి ఒక డ్రామా జరుగుతుంది. ఫారెన్ నుంచి డాక్టర్ని పిలిపించాలి, ఆపరేషన్ గొప్పగా చేయాలని చెప్పేసి అంటూ ఉంటారు. వాళ్ళు అంటారు పైసలు ఎంతైనా పర్వాలేదు చేయండి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు. అంటే ఇలా బీసీ రిజర్వేషన్ల మీద ఠాగూర్ సినిమాని తలపించే యాక్షన్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. అంటే అక్కడనేమో డాక్టర్లకు ఆపరేషన్కి పైసలు కావాలి, ఇక్కడనేమో రేవంత్ రెడ్డి సర్కారుకు బీసీల ఓట్లు కావాలి. ఇక చూడండి ఎంత డ్రామా నడుస్తూ ఉందో. ఏ చేస్తున్నాం చేస్తున్నాం వస్తుంది వస్తుంది అని డ్రామా అయితే ఇక మల్లు భట్టి విక్రమార్క గారు, వాకర్ శ్రీహరి గారు సుప్రీంకోర్టుకు పోతారు. ఇక సుప్రీంకోర్టు పోయి ఆడేదో వాదించినట్టు, లాయర్లకి ఏదో చెప్పినట్టు, మళ్ళీ వెంటనే జీవో 9 మీద సుప్రీంకోర్టు మనం హైకోర్టులో వాదనలు జరుగుతూ ఉంటే ఇక పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు, ఇక పెద్ద వాకర్ శ్రీహరి గారు పెద్ద ఎత్తున పోయి అక్కడ లాంగ్ మార్చ్ చేస్తారు. బీసీల కోసం అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అంటే ఇట్నే అనిపిస్తుంది. ఠాగూర్ సినిమాలో కనుక ఆపరేషన్ థియేటర్లో జరిగే సీన్ కనపడతలేదు. కాబట్టి ఎన్నిసార్లు మోసం చేస్తారు మీరు? ఎన్నిసార్లు మీకు కోర్టు చెప్తాయి బుద్ధి? ఒకవైపు మీరే బీసీ రిజర్వేషన్ ఇస్తామని ఒప్పుకున్నది మీరే, కామారెడ్డి డిక్లరేషన్ పెడతామన్నది మీరే, ఆ డిక్లరేషన్లో ఓబీసీ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తీసుకొచ్చి ఒప్పించింది మీరే, ఓబీసీల ఓట్లు దండుకుంది మీరే, కుర్చీ ఎక్కింది మీరే. మీ కుర్చీకి మాత్రం బీసీలు ఉపయోగపడతారు, కానీ బీసీల కుర్చీ ఇస్తుంది మాత్రం రేవంత్ రెడ్డికి మనసు ఒప్పట్లేదు. ఏం చేశారయ్యా మీరు? ఏదో కమిషన్ వేశారు భూసాన్ వెంకటేశ్వరరావు నాయకత్వంలో. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి చెప్పినాం, ఏకసభ్య కమిషన్ వేస్తే ఎట్లా నడుస్తుంది, దాంతో సర్వే చేయాలి కదని చెప్పేసి అన్నాం. సర్వే చేసిర్రు. సర్వే చేస్తే 1,15,00,000 కుటుంబాలుంటే 3 లక్షల కుటుంబాలను వదిలిపెట్టిర్రు. 16 లక్షల జనాభా సర్వేలో పాల్గొనలేదు. సర్వేలో తప్పులు తడక ఉన్నాయని చెప్పేసి మీ ఎమ్మెల్సీ, మీ చేతి గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్సీ, ఇది చెత్తపుట్టలో వేసుకోండి, దీన్ని తగలబెట్టండి అని చెప్పి పిలుపునిస్తే ఆయన మాత్రం సస్పెండ్ చేసిర్రు.
ఇది రేవంత్ రెడ్డి గారి తీరు ఈ విధంగా కనపడతా ఉంది. మళ్ళీ ఏం చేసిర్రు? అది కాదు, అది కాదు, మేము అసెంబ్లీలో చట్టం చేస్తామని చెప్పి చెప్పినారు. అసెంబ్లీలో చట్టం చేసిర్రు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీగా చెప్పినాం, బీసీల పట్ల బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ నాయకత్వానికి నిబద్ధత ఉంది. మీరు బీసీల సంబంధించిన రిజర్వేషన్ బిల్లు పెడితే మేము మద్దతు తెలుపుతాం అన్నాం. మద్దతు తెలిపిన తర్వాత ఏం చేసి దాన్ని రాష్ట్రపతి పంపిర్రు. రాష్ట్రపతి పేరుతో కొన్ని రోజులు డ్రామా. మళ్ళీ తర్వాత మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు క్యాబినెట్ సమావేశం పెట్టి. మళ్ళీ ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర ఉందని చెప్పేసి, అంటే గవర్నర్ ఆమోదిస్తలేని కొన్ని రోజులు డ్రామా. మళ్ళీ జియో 9 తీసుకొచ్చారు. జియో 9 తీసుకొచ్చి ఏం చేసిర్రు? వెంబడి ఎలక్షన్ షెడ్యూల్ ఇచ్చారు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీగా మేము చెప్పినాం, అయ్యా జీవోలు చెల్లవు, జీవోల ద్వారా బీసీలకు న్యాయం జరగదు. గతంలోనే 2018లో కేసీఆర్ గారి నాయకత్వంలో 396 జీవో తీసుకొచ్చినాము, బీసీల కోసం ప్రయత్నం చేసినాము, జీవోలు కొట్టివేయబడతాయని చెప్పి చెప్తే లేదు లేదు మోదీ మెడలు వంచుతాం, ఢిల్లీకి పోతున్నాం జంతర్ మంతర్ దగ్గరికి అని చెప్పి చెప్పినారు. ఇది ఎట్లా కనిపించింది? అతడు సినిమాలో డైలాగ్ గుర్తొచ్చింది నాకు. ఎందుకురా బుజ్జి గంత ప్రయత్నానికి గిన్ని వెహికల్స్, గిన్ని కార్లు, గిన్ని వెపన్స్, గిన్ని మంచి ఎందుకు అన్నట్టు కనిపించింది నాకు. ఇవాళ గిలో స్పెషల్ ట్రైన్లు, స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్గా మంత్రులు, వెహికల్స్ ఇక పోయిర్రు. ఆడపోయింది మోడీ మెడలు వస్తాం అన్నాడు, ఈయన మాత్రం జబ్బలు జారేసిండు, తెలంగాణకు వచ్చిండు, జీవో తీసుకొచ్చిండు. ఆ జీవో హైకోర్టులో కొట్టివేయబడ్డది. హైకోర్టులో కొట్టివేయబడంగానే ఏం చేసిండు? ఏమంటే నోటిఫికేషన్ ఇచ్చిండు. నోటిఫికేషన్ పేరుతో ఏం జరిగింది? సుమారు 2000 3000 మంది నామినేషన్ వేసిర్రు. వాళ్ళ డిపాజిట్ల పైసలు ఇవాళ వెనక తిరిగి రావట్లేవట. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీగా చెప్పినాం, మీ అసంబద్ధమైన విధానాలు, మీ అసంబద్ధమైన జీవోలు, మీ అసంబద్ధమైన సుప్రీంకోర్టులలో వాదనలు, కోర్టులలో వాదనలు, కోర్టుల ముందు చట్టాల ముందు నిలువరు రేవంత్ రెడ్డి గారు. ఎందుకు ఇన్నిసార్లు మోసం చేస్తారు బీసీలను? ఎన్నిసార్లు దగా చేస్తారు? ఎన్నిసార్లు మీ అబాస్పాలు చేస్తారు బీసీలను? దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, ఏ పార్టీ బీసీల పట్ల గౌరవం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, నిన్న ఆర్ కృష్ణయ్య గారు మా దగ్గరికి వచ్చినారు. బీఆర్ఎస్ పార్టీగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మద్దతు కోరినారు. మేము రేపు బంద్కు పిలుపునిస్తా ఉన్నాము, ఆ బంద్లో బీఆర్ఎస్ పార్టీ భాగస్వామ్యం కావాలని చెప్తే మా మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, గంగుల కమలాకర్ గారు, మధుసూదనాచారి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అనేక మంది బృందము వద్దిరాజు రవిచంద్ర గారు కలిసి ఒకే మాట చెప్పినారు, మేము డెఫినెట్గా పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరం ఉంది, ఈ చట్టం కోసం మీరు ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్ నాయకత్వం, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వం మీకు మద్దతుగా ఉంటుందని చెప్పేసి మీ బంధు కూడా మద్దతు చెప్పడం జరిగింది. ఇది బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధి, ఇది బీఆర్ఎస్ పార్టీ కమిట్మెంట్, ఇది బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉన్నటువంటి ఆలోచన విధానం అని ఒక్కసారి తెలియజేస్తూ, ఇకనైనా రేవంత్ రెడ్డి గారు బీసీలు మోసం చేయాలని చూడొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇకనైనా అగనైనా మళ్ళీ బీసీల మోసం చేస్తాం, గట్లే బీసీలకు ఏం తెలియదు అనుకుంటే భవిష్యత్తులో నీ కాంగ్రెస్ పార్టీకి బీసీలు నేను ఖచ్చితంగా రాజకీయ బొంద పెడతానని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ కొట్టివేతనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ సర్కారుకు, రేవంత్ రెడ్డి సర్కారుకు చెంప చెల్లు అనిపించని తెలియజేస్తా ఉన్నా.